సాయిరాం.
స్వాములు వస్తున్నారు మేము.
బాబావారు ఇంకొక చక్కటి లీల మనకు చూపిస్తున్నారు. ఎందుకంటే మొన్న మనం ఆదివారం రోజు సాయంత్రం సీమకుర్తి వెంకటేశ్వరరావు గారు వెంకటలక్ష్మి గారి దంపతుల ఇంట్లో మనం విభూతి సాయి దగ్గర భజన చేయడం జరిగింది. అందులో భాగంగా మన భజన మండలి ఫోటోని మనం ఆ రోజున తీసుకొచ్చి ఆ యొక్క ప్రోగ్రాంలో పెట్టడం జరిగింది. ఈ రోజున బాబావారు మన ఫోటోను కూడా ఆశీర్వదించి ఇందులోంచి విభూతి మనకు ప్రసాదించడం నిజంగా భజన మండలిని ఆశీర్వదించినట్టుగా భావిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఇంకా ఇంకా లీలలు చేయాలని, మనందరినీ ఆశీర్వదించాలని ఆ యొక్క సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకొని సాయి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. సాయిరాం, సాయిరాం, సాయిరాం. ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. దేవాది సాయి దేవా మా తండ్రి ఓ షిరిడి సాయి దేవా, చల్లగా చూడవయ్యా మము నీవు ఆశీర్వదించవయ్యా, చల్లగా చూడవయ్యా మము నీవు ఆశీర్వదించవయ్యా, మము నీవు కరుణించి ప్రోభుమయ్యా, ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి, భక్తితో ప్రణమిల్లినాము తండ్రి.
షిరిడిలో ఉన్న శ్రీ సాయినాథుడు కలలోకొచ్చాడు, కలలోకొచ్చాడు సాయి దర్శనమిచ్చాడు, కలలోకొచ్చాడు సాయి దర్శనమిచ్చాడు. సాయి రామ.
సాయి రామ బాబా.
బాబా రామ సాయి రామ.